కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం, సూర్యాపేట జిల్లా అభివృద్ధి ప్రదాత జగదీష్ రెడ్డి గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే. అప్పుడు అందరూ వస్తారు, ఎలక్షన్ల తర్వాత ఎవరు ఉంటారో గుర్తు పెట్టుకోరు, ఎవరు పని చేస్తారో గుర్తు పెట్టుకోరు. ఒకటే ఎటేస్తే ఓటు ఏం గుర్తు? ఆడ వీడియో తీసుకో, వీడియోలో పెట్టు. కాంగ్రెస్ మర్చిపోకురా, డాడీకి చెప్పు, మర్చిపోకమ్మా. తెలుసా మరి మీ పైసలు ఇస్తేనే పోతురని, మీరు ఫ్రీగా పోతురని మేము అనుకుంటున్నాము. వచ్చినాయి వాళ్ళ చుట్టాలు కదా. నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జగదీష్ అన్న నాయకత్వం, సూర్యాపేట నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత జగదీష్ అన్న నాయకత్వం, ఎనిమిదో వార్డు అభివృద్ధి ప్రదాత జగదీష్ అన్న నాయకత్వం, కేసీఆర్ గారి కారు గుర్తుకే, ఇందుశ్రీ కారు గుర్తుకే, ఇందుశ్రీ కారు గుర్తుకే. జై తెలంగాణ. రోజు సూర్యాపేట జిల్లా అభివృద్ధి ప్రదాత గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారు, అదేవిధంగా కేసీఆర్ కేటీఆర్ గారు ఆశీర్వదించి మనకి ఎనిమిదో వార్డుకి ఇందుశ్రీ గారిని మన అభ్యర్థిగా పంపించినారు. కావున ఎనిమిదో వార్డు ప్రజలందరూ ఆశీర్వదించి అమ్మాయిని కౌన్సిల్కి పంపితే పేదమ్మాయి ఎప్పుడు మనకు అందుబాటులో ఉంటుంది. కావున ప్రజలు ఖచ్చితంగా అమ్మాయిని ఆశీర్వదించి కారు గుర్తు ఓటేసి మన మున్సిపాలిటీకి పంపించుకొని అధిక నిధులు మనకు ఎమ్మెల్యే గారు ఉన్నారు తీసుకొని వచ్చి మన శివారు ప్రాంతము శివారు ప్రాంతాలలో అభివృద్ధి చేసుకోవడానికి మనకి ఎస్సీ ఫండ్స్ కింద ఎక్కువ ఉంటాయి. కావున మనకి ఎస్సీ రిజర్వ్డ్ అయింది కాబట్టి ఆ ఫండ్స్ని మనం కొట్లాడి ఎట్లయినా తీసుకొచ్చుకుంటాం. కాబట్టి మీరందరూ దయ వార్డు ప్రజలందరూ దయ ఉంచి ఇందుశ్రీ గారి కారు గుర్తుపైన ఓటేసి కేసీఆర్ గారు, జగదీష్ రెడ్డి గారి, జగదీష్ అన్న గారి నమ్మకాన్ని కాపాడి ఎనిమిదో వార్డు నుంచి ఎప్పుడైతే ఎట్లా మెజార్టీ ఇస్తున్నారో ఈసారి నా అమ్మాయికి అట్నే మెజార్టీ ఇచ్చి గెలిపిస్తే జగదీష్ అన్న నమ్మకాన్ని మనందరం నిలబెట్టుకుంటే మళ్ళీ మన వార్డు అభివృద్ధి పదంలో నడుపుకోవచ్చని మనసారా కోరుచున్నాను.
నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థిని నేను. నాకు జగదీశ్వర్ అన్న ఈ ఛాన్స్ ఇచ్చినందుకు నేను చాలా నాకు ఇదే విలేజ్ కాబట్టి ఇక్కడ ఉన్న రోడ్డు ప్రాబ్లమ్స్, లైట్ ప్రాబ్లమ్స్, వీధి లైట్ అన్నీ నాకు తెలుసు కాబట్టి అదే ప్రాబ్లమ్స్ నేను కూడా వచ్చాను కాబట్టి ఖచ్చితంగా అవన్నీ తీరుస్తానని కోరుకుంటున్నా. అందరి సపోర్ట్ నాకు కావాలి.
జగదీశ్వర్ రెడ్డి గారు మా మీద నమ్మకంతో మాకు బీఫామ్ ఇచ్చినందుకు మేము చాలా కృతజ్ఞతతో ఉన్నాము. ఈ వార్డు అభివృద్ధి కోసం ఎంతో పాటుపడి మీ మీ నమ్మకాన్ని మమ్ము చేయకుండా మీ వార్డులను తిరుగుకుంటా ప్రతి ఒక్కరింటికి పోయి మా ఇంటి గెలవగానే ఎవరు రావట్లేదు అంటున్నారు. కంపల్సరీ మేము కంపల్సరీ ప్రతి వార్డులో ఖచ్చితంగా వారంకోసారి కానీ నెలకోసారి కానీ మీ ముందుకు ఇంటి ముందుకు వచ్చి మీ బిడ్డలాగా తిరుగుతూ మీ సమస్యలని ఖచ్చితంగా తీరుస్తానని కోరుకుంటున్నాను. జై తెలంగాణ!
జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, జగదీష్ రెడ్డి గారి నాయకత్వం, కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.